Volleyball bet match sir. ముందు వంద రూపాయలు అన్నారు, ఇప్పుడు వెయ్యి ఇస్తేనే కానీ వెళ్ళను అంటున్నారు సార్.
నా నమస్తే అన్న.
ఏంటి?
Myself Balu, Balagangadhar Tilak, Tripathi educational ఇన్స్టిట్యూట్లో జూనియర్ లెక్చరర్ని, మ్యాథ్స్. వీళ్ళు మా స్టూడెంట్సే అన్న.
అయితే
పిల్లలు తెలియక పందెం కాశారు, మాఫ్ చేయన్నా ప్లీజ్.
డబ్బులిచ్చి తీసుకుపో.
వన్ మినిట్ అన్నా. మీ దగ్గర ఎంత ఉందిరా?
అది సార్.
మొత్తం హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి సార్.
అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నా. తీసుకొని వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా. నా ముఖం చూసి ప్లీజ్ అన్నా.
పోరా.
Thank you అన్నా, లవ్ you అన్నా, గుడ్ నైట్ నా. స్టడీ అవర్స్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా? రండి. రే ఆటలు అట్టిపండు, ఓవర్ చేయకు.
ఆటలాడుకోండి కాదు సార్, కొట్టేశారు.
నా మా స్టూడెంట్స్ని కొట్టావా?
నూకినా అయితే.
సార్ సార్ ఏంటి సార్ అలా కొట్టేశారు?
సార్ సార్ ఏంటి సార్ అలా కొట్టేశారు?
ఇది పట్టుకో,
సార్ సార్ వాళ్ళు వచ్చేస్తున్నారు సార్.
ఇది చాలా జాగ్రత్త.
ముందా పిల్లనాయల్ని పట్టుకోండిరా, అప్పుడు కానీ వాడు కంట్రోల్ అవ్వడు.
Keshava
Sir.
Pen.
Sir.
దేవుడు ఉన్నాడన్నా.
Good morning everyone. మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది. త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్ని దత్తత తీసుకున్నాం. అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా?
ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తాం. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డు ఇవ్వటం జరుగుతుంది.
సార్ రివార్డ్ అంటే ఏమిస్తారు సార్?
ఎవరది?
Sir sir myself
Balagangadhar Tilak అని.
ఏ
రివార్డ్ అని చెప్పారు, అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది
ఏం కావాలో నువ్వే చెప్పు.
సార్. నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి sir.
సరే, మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్ట్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను. Okay?
Okay sir, super sir, thank you sir.
Sir అవసరమా సార్ ఇదంతా?
పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని మొండికేశాడు. సరేరా, ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దుకుండా నడుపు, జీతం పెంచుతానని చెప్పాను. కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు. కానీ ఈ నెల కారుకు మూడు పెట్టాడు డెంట్లో. మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రెజరైనా ఇవ్వాలి, లేదా చేయలేనంత పనైనా అప్పచెప్పాలి. రేయ్, ఏసీ ఆన్ చేసావా?
వేసాను సార్.
జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయకపోతే చాలు అన్నట్టు పడున్నాడు. వీళ్ళు అంతే పడుంటారు. ఎక్కువ ఆలోచించుకో.
Yes sir.
ఈ పెద్ద చక్రం తిరుగుతున్నప్పుడు దాంతో పాటు దారం కూడా.
బాబాయ్, ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి?
టూ టీ స్పూన్స్ రా.
బాలు, వాడెక్కడా?
రేపు ఊరెళ్తున్నాడుగా, అన్సారీ అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
ఓ
ఏంటి బాబాయ్ ఇది?
మొన్నే పిఎఫ్ వచ్చింది, దాంతో ఊటీలో ఒక మూడెకరాల భూమి కొన్నా.
రిచ్ మ్యాన్, సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట.
బాలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో.
చెప్పబాబా.
చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు, అదొక బాధ్యత. నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ.
వచ్చాడయ్యా గాంధీ. నీకేంటి బాబాయ్, వంట రోడివి, ఫ్రీగా క్లాసులు చెప్తావు, హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు. నాకు అలా కాదుగా, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
సరే, నా ఆస్తి నీకు రాసిచ్చేస్తాను.
ఆహా,
ఫ్రీగా పాఠాలు చెప్తావా?
ముందు రాసివ్వు, అప్పుడు ఆలోచిద్దాం. బాబాయ్
Sir, బాలు Sir.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి సార్.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?
డ్రైవర్ నారాయణ, ముప్పై ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాణ్ణిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా సార్? బాలు Sir.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
బాలగంగాధర్. నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ కాదు.
డ్రైవర్ నేను. ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, Royal Junior College.
Bullreddy physics, Pondicherry college. Brother, recent hydrocele operation జరిగింది. వెయిట్ లెఫ్ట్.
సత్తే, ఏంట్రా ఇవాళ ఇక్కడ పెట్టావు దుకాణం? లేదు లేదు బా.
కొడతారేంటి, వెళ్తున్నాడుగా.
ఏం పర్లేదు సార్, రోజు వీడికి అలవాటే. రండి సార్. మొత్తం మూడు గదులండి. ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి, మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి. పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి, ఉంటానండి.
బ్రదర్, హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా, బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది. So I will do one thing, I take that bedroom with attached bathroom. ఓకేనా? Bye bros.
హే ఆపోయా, హైడ్రాసిల్ హైడ్రాసిల్ అదేమన్నా క్యాన్సరా ట్యూమరా? తొక్కలో బుడ్డ.
Brother Karthik brother relax.
అది కాదు బ్రదరు, గుట్కా తిన్నాడు, సిగరెట్ తాగాడు, ఇంక ఇంకెక్కడే రోగిస్తాడు అసలు? రే ఎత్తు పల్లోడా, ఆ రూము నాది.
మైండ్ your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
How dare you talking to my family in front of me?
అబ్బో, ఈడి బట్లర్ ఇంగ్లీషు.
ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి బ్రదర్.
రెండు ఒకటేరా.
ఏయ్ ఆగండి, ఏంటిది చిన్నపిల్లలాగా? మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండదు. సరే ఓ పని చేద్దాం, ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay okay
Okay
double okay.
Inky pinky ponky, father had a donkey, donkey died father cried inky pinky ponky. Out బో.
అరే డాంకీ నువ్వు.
ఇప్పుడు మనమే inky pinky ponky, father had a donkey, donkey died father cried inky pinky ponky.
okay okay.
Hey room నాది. ఎస్ అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందాం. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
అండ్ వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
నమస్కారం.
ఇవ్వు.
నమస్కారం.
తీ తీ తీ.
Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలా లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలా ఉంది.
Nice కదా? Correct correct.
Video తీ సరిగ్గా తీ. నమస్కారం అండి, నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి.
నమస్కారం అండి.
మూడు సార్లు యునానిమస్ అండి.
ఓ సూపర్ సూపర్ అండి.
జస్ట్ చెప్తున్నా, మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి. హాయ్ త్రిపాఠి గారండి, బాగా దూరపు చుట్టం అండి, ఆయన క్లోజ్ అండి.
బావంటే? ఓ అవునా,
హాయ్. ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు.
నమస్కారం అండి. నమస్తే. ఆహా,
ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్.
ఓ నమస్కారం అండి.
హాయ్. వీడు బూతు భూషణం అండి, అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి.
ఓ ఓ
మా ఊరికి వీడియోగ్రాఫరు కమ్ ఫోటోగ్రాఫరు అండి. హాయ్.
పోతు ఇంటి పేరా అండి?
అయ్యి బాబాయ్ కాదండి, అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది.
కదా? ఓ
అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి, అందుకే ఆ పేరు.
ఆహా,
హాయ్.
హలో.
రండి సార్, కాలేజ్ చూపిస్తాను.
అలాగే అండి.
ఇదేంటి sir, second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయినేడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ, పద్దెనిమిది మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళ కనపడట్లేదు సార్.
ఆ?
ఆ, ఓ, అమ్మా.
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bullreddy.
Balu, mathematics.
గత నాలుగేళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తోంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది. Good morning sir. Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్తో నిండుగా ఉంది కదా.
ఇది కూడా ఆయన ఫోటోలు తీయాలి.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి.
అలాగే సార్.
ఆ, మేము బయలుదేరతాం, మీరు కానీ.
మంచిది సార్.
మీరు రండి.
నమస్కారం.
వస్తాను.
మంచిది సార్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.